ఇది నేను వచ్చినాక ఫస్ట్ మొదట మీటింగు. ఈ మీటింగ్ ముఖ్యంగా కమిటీ సభ్యులు ఏవైతే సమస్యలు మనకు తెలియజేస్తారో వాటిని అన్నీ కూడా మనము సమీక్ష సమావేశంలో రివ్యూ మీటింగ్లో మినిట్స్ నోట్ చేసి వాటిని అన్నీ కూడా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ అధికారులకి పంపడం జరుగుతుంది. దాని మీద మనం నెక్స్ట్ రాబోయే 3 నెలల తర్వాత వచ్చే మీటింగ్లో వాళ్ళకి మనం ఏ విధమైన వాటి పరిష్కారం తెలియజేసినాము అని ముందుగానే పరిష్కారం ఇచ్చిన విధానాన్ని వాళ్ళకి తెలియపరచాల్సిన అవసరం కూడా మనకు ఉంటుంది. వాళ్ళు రావడం, కూర్చోవడం, మనకు వాళ్ళ యొక్క సమస్యలు తెలియజేయడం, మన మీటింగ్స్లో నోట్ చేసుకోవడం, 3 నెలలు సైలెంట్గా ఉండిపోవడం, మళ్ళీ రావడం అనేది జరగకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అందుకోసం ముఖ్యంగా మనం ఈ మీటింగ్ కూడా పెట్టుకోవడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క అధికారి కూడా ఇప్పుడు ప్రతి వాళ్ళ ఇదివరకు ఏమైతే మీకు వాళ్ళ సమస్యలు తెలియపరుచున్నారో దాని గురించి ఏమైనా ఉంటే మీరు వివరించండి. వాళ్ళు సాటిస్ఫై అవుతారా మరి లేదా అనేది దాని తర్వాత మళ్ళీ పరిశీలించాల్సి ఉంటుందా అనేది కూడా మనం ఒకసారి ఆలోచించుకొని ఆ విధంగా మనము నడిచేదానికి వీలు కలుగుతుంది. తర్వాత ప్రతి ఒక్క మీరు ఫస్ట్ మాట్లాడతారా, వీళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు మాట్లాడతారా?
సిఐ గారికి, అధికారులకి, మన ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ నాయకులకి అందరూ కూడా జై భీములు, నమస్కారం. వాళ్ళకి అన్ని కూడా హామీలు ఇచ్చినారు. దయచేసి అన్ని మీటింగ్లో కూడా మనము ఒకటే చెప్తాం, వాళ్ళు అడిగిన దానికి మీరు ఖచ్చితంగా నోట్ అవుట్ చేసుకొని నెక్స్ట్ 3 నెలల్లో వాళ్ళు ఏం అడిగినారో అదంతా కూడా మీరు ఫినిష్ చేయాలని మేము అన్ని మీటింగ్లో కూడా దాని గురించి తెలియజేసినాం. చేసినాం లేదా? వాళ్ళు మాట్లాడతామంటే మీరు నోటెడ్ చేసుకుంటారో ఆ పని చేయరు. ఫస్ట్ పాయింట్. మీరు ఆ పని చేయనప్పుడు వాళ్ళు వస్తారు నా దగ్గరికి. మీటింగ్ జరిగి 4 మంత్స్ అయింది, 6 మంత్స్ అయింది, మీరు చెప్పింది ఏది కూడా చేయలేదనేసి వాళ్ళు చెప్తారు. గత ప్రభుత్వం, ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి ఈ ప్రభుత్వంలో ఖచ్చితంగా ఇది ఫస్ట్ మీటింగ్ కాబట్టి మీరందరూ కూడా ఏదైతే చెప్పినారో అది ఖచ్చితంగా నెక్స్ట్ 3 నెలల మీటింగ్కి ఒక్కటి కూడా పెండింగ్ లేకుండా ఎత్తుకొచ్చి టేబుల్ మీద పెట్టాలి. First point. Second, madam దయచేసి మీకు రిక్వెస్ట్, బాయిల దగ్గరికి ఎవరెవరైతే అంటే వాళ్ళు చెప్పిన వాళ్ళు కదా, చెప్పకుండా ఉండే కూడా చాలా మంది ఉన్నారు, రాని వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. మండలంలో వ్యవసాయం చేసేదానికి మాత్రం దయచేసి విఆర్ఓ గారు, మీరు విఆర్ఓ మీరు ఉన్నారు కదా, అప్పుడు ఎట్లా చేయలేదు, ఒకటో రెండో నేనే చేసిన. ఈ ప్రభుత్వం వచ్చింది కాబట్టి దయచేసి మీరు మేడం కూడా చెప్తాను, అయితే ఎమ్మెల్యే గారు కూడా నేను చెప్తాను, బాయిల దాకా మాత్రం ఖచ్చితంగా మీరు రోడ్ చేసే బాధ్యత ఎంఆర్ఓ మేడం తీసుకొని కూడా సభాముఖం కూడా తెలియజేస్తా ఉన్నా. అలాగే మేడం, మనకి వాళ్ళు ఎస్సీలకి ఎస్టీలకి మశానం అడిగినారు, దానికి ఖచ్చితంగా మీరు చేయాలి. ఈ ఆర్డబ్ల్యూసీల్లో వాటర్ ఎక్కడైతే వాళ్ళ సమస్య ఉందో మండల గ్రాంట్లో నేనే ఇస్తా, ఖచ్చితంగా వాళ్ళకి బోర్లు వేసి నీళ్ళు ఇచ్చే బాధ్యత అన్ని పంచాయతీల్లో మీరు తీసుకోవాలా. ఫస్ట్ నోటెడ్ చేసుకుని సెక్రటరీతో కూడా ఆల్రెడీ మా ఎవరో గారికి చెప్పినాము, మీటింగ్ పెట్టుకుంటాము. ఏడవది ఎస్సీ ఎస్టీ కాలనీ ఉందో ఖచ్చితంగా నీళ్ళ సమస్య ఉంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ నీళ్ళకే ఇస్తాను కూడా మీటింగ్లో కూడా చెప్పినా. ఈ రోజు కూడా వాళ్ళ ముందు చెప్తా, ఫస్ట్ ప్రిఫరెన్స్ మనము వాటర్కే ఇస్తాము. అది ఏడవతే బోర్ల సమస్య ఉంటాయో నీళ్ళ సమస్య ఉంటాయో దాన్ని ఖచ్చితంగా ఇస్తాము. మీరు అందరూ కూడా ఇప్పుడు ఎంత బాగా ఆ ప్రభుత్వంలో ఎట్లున్నారో ఈ ప్రభుత్వంలో కూడా మనం అన్నదమ్ములుగా ఉంటాం, వాళ్ళు క్లోజ్గా ఉంటారు, మీరు క్లోజ్గా ఉంటారు. చెప్పిందంతా నోటెడ్ చేసుకుని ఖచ్చితంగా మీరు అన్ని కూడా సక్సెస్ అయ్యాలని కూడా మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటా ఉంటారు. అర్థమైందా?
వివక్షత తప్పలేదు రాజ్యాంగం రాసిన వ్యక్తికే. అందుకని రాజ్యాంగంలో ఆర్టికల్ 17లో పక్కా పొందుపరిచారు మానవుల హక్కులు అంటే ఏంటని. ఏ మానవుడైతే తన హక్కుల్ని, ఏ మానవుడైతే మనిషిలా జీవించడానికి ఉపయోగపడే హక్కుల్ని మానవుల హక్కులు అంటారు. అలా వచ్చిన తర్వాత ఏ నిమ్మజాతి వర్గాలు ఏవైతే ఎస్సీ ఎస్టీ వర్గాలు ఉన్నాయో వాళ్ళని చేయించే పనులు చేసే పనులు చేయించకపోయినా, తాగని వేదన తాగించకపోయినా, బహిరంగ ప్రదేశాల్లోకి అనుమతించకపోయినా, ఇవన్నీ జరుగుతున్నప్పుడు 1980లో ఎస్సీ ఎస్టీ చట్టం తీసుకుని రావడం జరిగింది. ఆ చట్ట ప్రకారంగా వచ్చిన తర్వాత వివక్షత అనేది చాలా మటుకు పోయింది. దాన్ని కొంతమంది డివైడ్ చేసేసి దాన్ని అనుకూలంగా మార్చుకొని కొంతమంది దాన్ని ఎవరైతే ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఉన్నారో వాళ్ళను ఉపయోగించుకొని వాళ్ళ సొంత ప్రయోజనాలకు ఉపయోగించుకుంటున్నారనే నోటీసు సుప్రీంకోర్టుకు నోటీస్కి వెళ్ళడం వల్ల దాంట్లో 70% ఫాల్స్ కేసులు ఉన్నాయని తెలియడంతో దాంట్లో 2008లో దాన్ని సుప్రీంకోర్టు కొన్ని గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. అంటే అంతకుముందు ఎస్సీ ఎస్టీ కేసు పెడితే 90 రోజులు రిమాండ్, యాంటిసిపేట్ ఉండేది కాదు. అదొక పవర్ఫుల్ చట్టం. ఎప్పుడైతే ఆ చట్టాన్ని సరిగా ఉపయోగించుకోకపోవడం వల్ల దాన్ని సుప్రీంకోర్టు నోటీస్కి వెళ్ళిన తర్వాత 41A notice ఇవ్వడం మొదలు పెట్టారు. తర్వాత మళ్ళీ ఏమైపోయింది, మళ్ళీ మొదలైంది. ఆ చట్ట భయం ఎప్పుడైతే లేదో మళ్ళీ స్టార్ట్ అయింది. తర్వాత ఇది కాదనేసి కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది, 2014లో అలా కాదు, సుప్రీం గైడ్లైన్స్ పాటించకూడదు, మేము దీంట్లో కొన్ని పెడతామని దానికి కొన్ని రూల్స్ పెట్టడం జరిగింది. 2008లో ఏంటంటే కంప్లైంట్ ఇచ్చినా కూడా అది విచారించుకొని దాంట్లో ఉంటేనే పెట్టేలాగా పెట్టారు. అప్పుడు ఆ 5 years మళ్ళా మొదలుకు వచ్చింది ప్రాబ్లం. పట్టణాల్లో అయితే కలిసి జీవించగలుగుతున్నారు కానీ పల్లెల్లో ఇప్పుడు కూడా అదే ప్రాబ్లం ఉంది. పట్టణాల్లో కూడా మానసికంగా కలవడం లేదు, కొన్ని అవసరాల కొద్దీ కలవడం జరుగుతుంది. పల్లెల్లో అయితే ఇప్పుడు కూడా అలాంటి ప్రాబ్లం ఉంది.
కానీ 2014 నుంచి మళ్ళీ దాన్ని ఏం చేశారు, అవసరమైతే నోటీసులు ఇవ్వడం, లేదంటే రిమాండ్ చేయడం, ఇలాంటివి జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే ఇంతమంది అధికారులు వాళ్ళ విలువైన సమయాన్ని మీకు కేటాయించడానికి ఇక్కడికి వచ్చినప్పుడు ఇది ఒక మంచి అవకాశంగా తీసుకోవాలి. మీరు ఏదైతే రిప్రజెంటేటివ్ నాయకులుగా ఉన్నారో మీ మండలాల్లో 18 పంచాయతీలు ఉన్న ప్రాబ్లమ్స్ స్పెసిఫిక్గా ఐడెంటిఫై చేసి ఈ ప్రాబ్లం ఉంది మాకు పలానా అన్ని శాఖల వారు వచ్చారు, ఇంతకన్నా ఎక్కడ అదృష్టం రాదు. దీన్ని ఉపయోగించుకోవాలని మళ్ళా మీటింగ్లో దీన్ని ఉపయోగపడాలని సరిపోతుంది. అధికారులు బెదిరించకుండా మాట్లాడడం కానీ ఇలా చేయడం వల్ల ఏమైపోతుందంటే ఒక గంట సేపు సైలెంట్గా ఉంటే పని అయిపోతుంది అనుకుని వెళ్ళిపోతారు అధికారులు. ఒక అధికారులు ఏం చేస్తారంటే సరే ఒక గంటన్నర సైలెంట్గా ఉంటే అయిపోతుంది కదా అంటారు. ఇచ్చి పుచ్చుకునే వాతావరణం ఉన్నట్లయితే కంపల్సరీ మీరు అన్నట్లు వీకోర్టులోనే మొదలు పెడతామన్నారు కదా, 100% అది సక్సెస్ అవుతుంది. దయచేసి నా సూచన ఏంటంటే మిమ్మల్ని విమర్శించడం కాదు, ఇంకోటి కాదు, మేము కూడా అధికారులే, మీరు ఇచ్చే ట్యాక్స్ తీసుకొని మేము ఈ స్థాయిలో ఉన్నాము. ఈరోజు ఇంతమంది ఆఫీసర్లు మీ దగ్గరకు వచ్చినారంటే కంపల్సరీ ఆ చట్టంలో పొందుపరిచారు కాబట్టి ఆ చట్టాలు ఇంప్లిమెంటేషన్ కంపల్సరీ చేయాలా. ఎవరికీ లేని ఎస్సీ ఎస్టీకి సంబంధించిన ఇంత మంచి అవకాశాన్ని మీరు నాయకులుగా ప్రజల తరఫున రావడం చాలా అదృష్టం, మీకు ఒక వరం. ఎంతో మంది ఇప్పుడు కూడా తెలియదు, మండలంలో ఇలాంటి మీటింగ్ పెడతారు, ప్రతి శాఖ ఆఫీసర్లు వస్తారు, మా సమస్యలు వెళ్ళి అక్కడ చెప్పుకోవచ్చు అనేది కూడా చాలా మందికి తెలియదు. అది మీరు ఈ విధంగా రిప్రజెంటేషన్ వస్తారనే విషయం కూడా చాలా మందికి తెలియదు. కానీ మీరు మన జాతిని అనేది మేల్కొనేలాగా చేయాలి, మన హక్కులు ఉన్నాయి, వాళ్ళకు ఉపయోగపడాలని ఒక మంచి ఉద్దేశంతో రావడం జరిగింది. కాబట్టి మేడం ఇప్పటి నుంచి దీని ఒక మంచి ఉపయోగపడేలాగా తీసుకెళ్దాం మేడం. ప్రతి ఆఫీసర్ కూడా మనస్ఫూర్తిగా వాళ్ళకి చేయాలి. ఈ రివ్యూ మీటింగ్కి వెళ్తున్నాం, లాస్ట్ టైం ఇలా ఇచ్చారు, దీన్ని కంపల్సరీ రెక్టిఫై చేయాలి అని. కాబట్టి మీరు కరెక్ట్గా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఎవరన్నా కానీ నిజంగా మా తరఫున ఏదైనా ఉంటే కూడా 100% మన నోటీస్ తీసుకొస్తే అది చేయాలి, రైట్, అది మా రైట్, ఎందుకంటే మీకు చట్టంలోనే కల్పించబడింది. కాబట్టి మీరు సాధించుకునే హక్కు మీ దగ్గర ఉంది. అవసరమైతే డిమాండ్ చేస్తారు, ఇంకా అవసరమైతే ఎంతకన్నా వెళ్ళచ్చు. ఇప్పుడు మీరు చెప్పినట్టు ప్రతి దానికి ఆఫీసర్లు చేయకపోతే వాళ్ళు తెలుసు లేదు, కంపల్సరీ కేసు రిజిస్టర్ చేయొచ్చు. ఎందుకంటే తక్కువ కులాలు కాబట్టి పట్టించుకోలేదు అన్న పాయింట్ మీద కంపల్సరీ ప్రతి ఆఫీసర్ని చేయొచ్చు. అంటే అది బెదిరించడం అని కాదు, కంపల్సరీ మీ డ్యూటీలు మీరు చేయాలా, అది రీజన్ అయితే జెన్యున్గా ఉంటే, లేదంటే రిప్లై ఇస్తారు, పెద్ద భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు ప్రాబ్లం చెప్తారు, దాన్ని మన పరిధిలో ఉందా కంపల్సరీ దాన్ని రెక్టిఫై చేస్తాము, లేదంటే ఎంఆర్ఓ ఆఫీస్కి తీసుకెళ్తాం, కలెక్టర్ తీసుకెళ్తాం, పలానా మీటింగ్కి వెళ్ళాం, పలానా ప్రాబ్లం రైజ్ చేశారు, ఇది మా పరిధి కాదు, మీరు చేయండి అది వాళ్ళకే చెప్తాము. కాబట్టి ఇది అకౌంటబుల్గా ఉండాలని ఆఫీసర్లకు కానీ వీళ్ళకి కానీ ఒక మంచి ఉద్దేశంతో జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. దయచేసి మీరు కూడా జనరలైజ్ సబ్జెక్ట్ కాకోకుండా పక్క ఒక పాయింట్ చెప్పండి.
నువ్వు వాటర్ సమస్య వచ్చినప్పుడు ఏ అయితే ఎస్సీ ఎస్టీ కాలనీకి లేవు, ఎక్కడైతే ప్రాబ్లం ఉందో అది సరిపోతుంది. ఏదో ప్రాబ్లం తీసుకొచ్చి అది నాకు తెలుసు అనే దానికన్నా నేను ఐడెంటిఫై కొంతమంది చెప్తున్నారు, చాలా ఎక్సలెంట్ గా చెప్తున్నారు. ఇప్పుడు వాళ్ళు చెప్పారు, ఒక అబ్బాయికి షూ లేవు, బయట నిలబెట్టారు. కంపల్సరీ ఏంటంటే వాళ్ళకి నాలెడ్జ్ ఉంటుంది. ఎందుకంటే ఒక టీచర్కి కంపల్సరీ వీళ్ళు ఏంటి, ఏం కథ, ఏ ఊరి నుంచి వచ్చారు, వీళ్ళ పేరెంట్స్ ఏంటి తెలిసి ఉంటుంది. వాళ్ళు అది అర్థం చేసుకోగలరు. ఆ పిల్లలు అనేది ఏంటంటే ఆ మనసు ఎంత గాయపడుతుంది, ఇంట్లో ఆ శక్తి ఉండదు, ఎందుకు పంపిస్తున్నారో తెలియదు. అలా చిన్న చిన్నవి కంపల్సరీ కరెక్షన్ చేసుకోగలిగి దాన్ని రెస్పాన్సిబుల్ టీచర్లు ఫిక్సప్ చేయడం కానీ అలాంటి సమస్యలు తీసుకుని వస్తే ఒక భయం కూడా క్రియేట్ అవుతుంది.
మేము చాలా రిక్వెస్ట్ చేస్తున్నాము, మా బడుగు వర్గాలను దృష్టిలో పెట్టుకోండి, మా పేద వర్గాలను దృష్టిలో పెట్టుకోండి, మమ్మల్ని కూడా ఆర్థికంగా ఎదగడానికి ఒక అవకాశం కల్పించండి.
లేదు.
మేము కట్టగలం సార్.
ఓకే.
వేల కోట్ల రూపాయలు దుబ్బేసి పారిపోయినాడు విజయ్ మాల్యా. ఇంకా ఎంతమంది పారిపోయినారో మీకు తెలిసింది ఏం లేదు, మీకు తెలియదు, అన్నీ తెలిసిందే. కాబట్టి పేదవాళ్ళు తీసుకుంటారు సార్, ఖచ్చితంగా భయంతో కడతారు సార్. ప్రైవేట్ సెక్టర్ బ్యాంకులో 2.5 రూపాయలు వడ్డీ కడుతున్నారు సార్.
అవునండి.
ఇల్లు తాకట్టు పెట్టండి, మీకు సిబిల్ అవసరం లేదు, మీకు ఏం అవసరం లేదు సార్. ఎన్నిసార్లు విస్తారాలు ఉన్నాయి, కెరిటాస్ ఉన్నాయి, రకరకాల ప్రైవేట్ సెక్టర్ బ్యాంకులు పేదవాళ్ళని పీల్చి పిప్పి చేస్తున్నాయి సార్. సో వాళ్ళు మాయలో పడి మా వాళ్ళు ఇంకా పేదవాళ్ళు పేదవాళ్ళుగానే మిగిలిపోతున్నారు సార్. పబ్లిక్ సెక్టర్ బ్యాంకు ఒక గుర్తింపు షెడ్యూల్డ్ బ్యాంక్ మన బ్యాంకు, మీ బ్యాంక్ మంచి పేరు ఉంది. దయచేసి మా పేద వర్గాలు ఎస్సీ ఎస్టీ ఏదైనా దయచేసి ప్లీజ్ సార్.
లేదు సార్, తీసుకుంటాం sir, guarantee. Yeah
మేడం గారు, మీ అందరి సమక్షంలో మేనేజర్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాము, మాది ఏదైనా అప్లికేషన్ వస్తే దయచేసి సబ్మిట్ చేయండి సార్.
లేదు సార్. ఒకటి సార్, మీరు చెప్పేదంటే కరెక్ట్గా ఉందండి. బట్ ఏంటంటే యూనిట్ ఫీజిబిలిటీగా ఉండి ఇన్కమ్ జనరేషన్ బాగుండి రీపేబుల్ కెపాసిటీ ఉంది అనుకోండి, బిజినెస్ పరంగా బాగా నడిస్తే మేము కంపల్సరీగా కన్సిడర్ చేస్తాం సార్.
సార్
మీరు చెప్పాల్సిన అవసరం ఏం లేదు సార్, మాకు తెలుసు
సార్ ఒకటేమంటే ఇక్కడ ఉన్నటువంటి మా వాళ్ళందరూ కూడా ఎడ్యుకేటర్స్ సార్.
సార్.
ఓకే,
లేదంటే sir, I'm not telling about don't
ప్రతి పైసా కూడా కట్టాలన్నటువంటి ఆలోచన ఉన్నటువంటి వాళ్ళు సార్.
sir. అవును సార్, సార్ అది కరెక్టే
మోసం చేయాలా, బ్యాంకర్స్ దోపిడీ చేయాలన్నటువంటి ఆలోచన మా వాళ్ళు ఎవరు లేదు సార్. ఎందుకంటే దోపిడీ చేసేటువంటి ఆలోచన లేదు సార్. కట్టకుండా విదేశాలకు పారిపోయేటువంటి వాళ్ళు కూడా లేదు సార్.
సార్. సార్ దాని గురించి వద్దులేండి వాళ్ళు.
సార్ గవర్నమెంట్ కూడా ఏం చేస్తామంటే వేల కోట్ల వందల కోట్ల రూపాయలు వాళ్ళు రుణమాఫీ చేస్తున్నాయి. ఎవరికి?
అవునండి,
ఆదాని వాళ్ళకు, అంబానీ వాళ్ళకు వాళ్ళు రుణమాఫీ చేస్తున్నాయి సార్.
చూడండి సార్.
అది రైట్ సార్. యూనిట్ ఫిజిబిలిటీ ఉందా అవన్నీ మనం చూస్తాం సార్.
సార్ పేద వాళ్ళకి 10 లక్షలు 5 లక్షలు సార్
లోన్ ఇవ్వాలన్నప్పుడు income generation plus repayment capacity plus business పరంగా వస్తుందా, ఇన్కమ్ వస్తుందా అవన్నీ చూస్తే మనం లోన్
రన్నింగ్ లో ఉండే ప్రాజెక్ట్స్ అయినా కొత్త ప్రాజెక్ట్ కూడా ఇస్తారు.
కొత్త ప్రాజెక్ట్
ఆయన రన్నింగ్ లో ఉండి డబ్బులు కడితే అన్నారు కంప్లీట్.
మీరు ఇస్తారా?
సార్.
ఓకే.
సార్ ఈ స్కీమ్ ఇప్పుడు పిఎంఈజీపీ స్కీమ్ అంటే కొత్త ప్రాజెక్టులకే ఇస్తున్నారు సార్.
అవునండి, కొత్త ప్రాజెక్ట్ అది కంపల్సరీ.
చూడండి సార్, ఇదే గవర్నమెంట్ ఈ మధ్యనే 18వ తేదీ 11లో మీటింగ్ పెట్టారా, పిఎంఈజీపీ గురించి డిస్కస్ చేసినారు సార్. సో దయచేసి ఇలాంటి జెన్యూన్గా ఉన్నటువంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారు, హెల్ప్ చేయండి sir.
లేదు సార్, ఎంకరేజ్ చేస్తాం. Yes sir, yes sir, we will do sir.
మీరు చేస్తారంటే నమ్మకంతో ఉన్నాను sir.
Yes sir, yes sir, yes.
ఖచ్చితంగా 10వ తారీఖు నుంచి చేస్తాం.
Okay sir.